O10 టీవీకి స్వాగతం. 15/12/2024 తేదీన సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్కు జగ్గయ్యపేటకు చెందిన వ్యక్తి వచ్చి తాను జగ్గయ్యపేటలోని ఓ బంగారపు షాప్లో గుమస్తాగా పనిచేస్తున్నట్లు, అప్పుడప్పుడు తన యజమాని చెప్పిన విధంగా డబ్బులు తీసుకొని చెన్నై, నెల్లూరు వెళ్లి బంగారం కొనుగోలు చేసి వాటి నుండి బంగారు వస్తువులు తయారు చేసుకొని అమ్ముతున్నట్లు, ఈ క్రమంలో ఎప్పటిలాగే తేదీన యజమాని ఇచ్చిన డబ్బులను తీసుకుని చెన్నై వెళ్ళడానికి ట్రైన్ బుక్ చేసుకున్నట్లు, ట్రైన్ మిస్ అవడంతో కారు బుక్ చేసుకుని కారులో బయలుదేరి విజయవాడ దగ్గరలోని వచ్చేసరికి ఎవరో గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు khaki pant, white T shirt, brown shoe వేసుకొని కారుని ఆపి పోలీసులమని బెదిరించి ప్రభాస్ కళాశాల సమీపంలో బలవంతంగా తన వద్ద ఉన్న బ్యాగ్ను తీసుకొని అధికారులకు చూపించి వస్తాం అని చెప్పి వెళ్ళినట్లు, ఇంతకి రాకపోవడంతో బీపీ పెరిగి పడిపోయినట్లు క్యాబ్ డ్రైవర్ జగ్గయ్యపేట తీసుకువెళ్లి అక్కడ హాస్పిటల్లో జాయిన్ చేసినట్లు, ఆరోగ్యం కుదుటపడిన తర్వాత వచ్చి సత్యనారాయణపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశాడు. సదరు ఫిర్యాదుపై పోలీసు వారు కేసు నమోదు చేసి దర్యాప్తు నిమిత్తం సిసిఎస్ పోలీసు వారికి అప్పగించడం జరిగింది. సదరు ఫిర్యాదుపై police commissioner SV Rajasekhar Babu IPS ఆదేశాల మేరకు క్రైమ్ డీసీపీ తిరుమలేశ్వర్ రెడ్డి ఐపీఎస్ సూచనలతో క్రైమ్ ఏడీసీపీ ఎం రాజారావు గారు, ఏసీపీ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో సిసిఎస్ ఇన్స్పెక్టర్ పి శ్రీనివాస సిబ్బందితో కలిసి ప్రత్యేక బృందాలుగా ఏర్పడి సంఘటనా స్థలానికి చేరుకుని సాంకేతిక ఆధారాలను సేకరించి అనుమానితుల కదలికపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్రమంలో సిసిఎస్ బృందానికి రాబడిన పక్కా సమాచారం మేరకు 10 గంటల సమయంలో బీటీఎస్ రోడ్డు భానునగర్లోని ఒక ఇంటి సమీపంలో నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. నిందితులలో చేగు పార్థసాయి గతంలో జగ్గయ్యపేటలో నివసించి తర్వాత విజయవాడ సీతారాంపురంలో ఏరియాలో నివాసం ఉంటున్నాడు. ఇతను గతంలో పలు బిజినెస్లు చేస్తున్న సమయంలో జల్సాలకు అలవాటు పడి బిజినెస్లో నష్టపోయాడు. ఈ క్రమంలో ఏ విధమైన డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో ఉన్న సమయంలో గతంలో జగ్గయ్యపేటలో తనను తెలిసిన వ్యక్తి బంగారం కొనుగోలు నిమిత్తం డబ్బులు తీసుకొని చెన్నై వెళ్తున్నాడు అని తెలుసుకొని ఆ డబ్బులను కాజేస్తే జల్సాలు చేయవచ్చు అనే ఆలోచనతో తనకు తెలిసిన ప్రత్తిపాటి శాంతి ఇంటికి వెళ్లి తన ఆలోచన చెప్పగా ఆమెకు తెలిసిన పఠాన్ సుబాని ఖాన్, గుల్లూరు వంశీకృష్ణం, రౌడీ షీటర్లు షేక్ హజారుద్దీన్ చోటులను ఇంటికి పిలిచి వారికి విషయం చెప్పి అతన్ని పోలీసులమని బెదిరించి డబ్బులను దొంగిలిద్దాం, వచ్చిన డబ్బులను పంచుకుందాం అని ఆమె వేసిన పథకాన్ని వారికి తెలియపరిచిందని, వెంటనే వారు సరే అన్నారని అన్నారు. ఈ కీలకమైన ఈ కేసును అతి తక్కువ సమయంలో ఛేదించిన సిసిఎస్ పోలీస్ వారిని పోలీస్ కమిషనర్, ఇతర అధికారులు అభినందించారు.